నా పేరు పాల్వాయి రమాదేవి, నేను టీపీఎస్సీఎఫ్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని. మాకు పంచాయతీ కార్యదర్శుల సమస్యలు ఓబీఎస్లని రెగ్యులరైజ్ చేయడము, జేపీఎస్ల cadre strength 2 years service పాయింట్ని యాడ్ చేయడము, మా క్యాడర్ స్ట్రెంత్ పెంచి 4 గ్రేడ్లు ఉన్నాయి, ఇప్పుడు 2 గ్రేడ్లుగా చేసి మా క్యాడర్ స్ట్రెంత్ పెంచి మాకు ప్రమోషన్లు వచ్చేలాగా చేయాలని గవర్నమెంట్ ప్రభుత్వం దృష్టికి మేము ఆర్థిక భారం చాలా ఉంది. ఆర్థిక భారం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు గ్రామాల్లో ఉండే ఆర్థికంగా బాగా సమస్యలు ఉన్నాయి. సర్పంచ్ లేకపోవడం వల్ల మేము చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నాము. ట్రెజరీలలో చెక్కులు వేయడమే కానీ జమ అవుతున్నాయి కానీ మాకు బ్యాంకుల అకౌంట్లో అడ్జస్ట్ అవ్వట్లేదు. అవి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ ఆర్థిక భారాన్ని తగ్గించాలని కోరుతున్నాము. ఇంకా ఓపీఎస్లని రెగ్యులరైజ్ చేయడము, జేపీఎస్లని క్యాడర్స్ 2 years service point add చేయాలని, గ్రామాలని క్యాడర్ లాగా చేసి క్యాడర్ స్ట్రెంత్ పెంచి మాకు ప్రమోషన్లు ఇవ్వాలని కోరుతున్నాము. 2019 పంచాయతీరాజ్ చట్టంలో ఏది ఆడిట్ కానీ అన్ని పంచాయతీ కార్యదర్శి మీద పెడుతున్నారు. మొక్కల శాతం 85% లేకుండా కూడా టర్మినేట్ చేయడం అలాంటి కొన్ని జీవోలో యాక్ట్లో ఉన్నాయి, అవన్నీ తొలగించవలసిందిగా కోరుతున్నాము. పంచాయతీ సెక్రటరీలు పొద్దుగాల లేవగానే డిఎస్ఆర్ అని ఒక యాప్ను పెట్టడం జరిగింది. దానికి ఫోన్లో అన్ని ప్రతిదీ ఇందిరమ్మ ఇళ్ల సర్వే కానీ రేషన్ కార్డుల సర్వే ప్రతిదీ ఫోన్లో చేయడం అవుతుంది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇలాంటి పనులన్నీ మేము చేయడం అవుతుంది. అండ్ దీనికి నెట్ లేకపోవడం వల్ల, ట్యాబ్ లేకపోవడం వల్ల మాకు చాలా సమస్యలు వస్తున్నాయి. ప్రతి పంచాయతీ కార్యదర్శి, ఈవెన్ అంగన్వాడీ ఆశాలు వీళ్ళందరికీ కూడా ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. ఈ పంచాయతీ కార్యదర్శిలో కీలకంగా ఉన్నాం మేము, మాకు మాత్రం ట్యాబ్స్ లేవు. ఆ ట్యాబ్స్ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
నా పేరు కాసిం, నల్గొండ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రంలో పంచాయతీ కార్యదర్శుల డైరీ ఆవిష్కరణ మరియు రాష్ట్ర సదస్సు మేరకు 12,769 కార్యదర్శులు హైదరాబాద్లో సుందరయ్య భవన్కి రావడం జరిగింది. మెయిన్గా ఈరోజు మాకు ప్రధానమైన సమస్యలు ఏంటంటే, ఎవరైతే జేపీఎస్ ఉన్నారో వాళ్ళ యొక్క రిక్రూట్మెంట్లో 4 సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ పెట్టడం జరిగింది. అది 2 సంవత్సరాల కుదించి వాళ్ళకు ఒక ఎఫెక్టివ్ డేట్ అన్ని జిల్లాల్లో ఒకే డేట్ ఉండే విధంగా చేస్తే వాళ్ళకు కూడా అన్ని ఉద్యోగులకు 2 సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. వాళ్ళకు మాత్రం 4 సంవత్సరాలు గత ప్రభుత్వం పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం అనుకుంటున్నాం కాబట్టి, మన ప్రజాప్రభుత్వం కాబట్టి మన యొక్క పంచాయతీ కార్యదర్శులకు ఖచ్చితంగా వాళ్ళ యొక్క 2 years పీరియడ్ని రెగ్యులర్గా చేసి వాళ్ళకు రెగ్యులర్ పంచాయతీ కార్యదర్శులకు గుర్తించి ఆ సర్వీస్ని గుర్తిస్తుందని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా యొక్క పంచాయతీ కార్యదర్శులు గత ప్రభుత్వం అయిపోయిన తర్వాత, సర్పంచ్ యొక్క ఎన్నికలు అయిన తర్వాత దాదాపు వాళ్ళు పదవీ విరమణ అయిన తర్వాత 12 నెలల నుంచి ఆర్థిక భారంతో మనకు జీవితంలో ఒక్కొక్క పంచాయతీ కార్యదర్శి గతంలో 46 మంది ఆర్థిక ఆవేదనతో చనిపోవడం జరిగింది. ఇప్పుడు మన పంచాయతీ కార్యదర్శులు ఆర్థిక భారంతో సచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే మార్నింగ్ డీజిల్ నడవాలన్నా, బ్లీచింగ్ పౌడర్ వేయాలన్నా, గ్రామ పంచాయతీ ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలన్నా కార్యదర్శి వైపు చూస్తున్నారు. ఎన్ఆర్జీఎస్ వర్క్ కూడా ఎన్ఆర్జీఎస్ సంబంధించిన మన యొక్క మురుగుదొడ్ల నిర్మాణం కూడా పంచాయతీ కార్యదర్శులు చేయాల్సిన వాళ్ళ డబ్బులు పెట్టుకొని చేయాల్సిన పరిస్థితి, లేకపోతే వాళ్ళ సస్పెన్షన్లు, లేకపోతే రిమూవ్ చేయడం జరుగుతుంది. చాలా కఠినమైన నిబంధనలతో ఉన్నాయి. మనకి ఎక్కడ కూడా మార్నింగ్ 6 నుంచి నైట్ 9 వరకు గూగుల్ మీట్లు ప్రతి ఒక్క దాంట్లో కూడా పంచాయతీ కార్యదర్శులు ఇన్వాల్వ్ చేస్తారు. కాబట్టి మా యొక్క జీవితాలు చాలా చదరంగంలో ఉన్నాయి. వీటికి ఒక మంచి సొల్యూషన్ ఇస్తారని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. నెక్స్ట్ మా యొక్క సమస్యలు కూడా గత ప్రభుత్వము 12,000 మంది, గతంలో 800 మంది సెక్రటరీలు ఉంటే 12,000 మంది ప్రతి గ్రామ పంచాయతీకి సెక్రటరీ చేశారు. కానీ మా యొక్క క్యాడర్ స్ట్రెంత్ గుర్తించకుండానే కార్యదర్శులు నింపడం జరిగింది. క్యాడర్ స్ట్రెంత్ లేకపోవడం వల్ల ఇప్పుడున్న జూనియర్ పంచాయతీ కార్యదర్శులు వాళ్ళు రిటైర్డ్ అయ్యే వరకు కూడా వాళ్ళు గ్రేడ్ 4 గానే రిటైర్డ్ అవుతారు. కాబట్టి ఖచ్చితంగా మా యొక్క క్యాడర్ స్ట్రెంత్ గుర్తించి వాళ్ళ క్యాడర్లు ఇవ్వడం వల్ల మాకు ప్రమోషన్లు వస్తాయి. మేము మంచి జీవితంలో అన్ని ఉద్యోగస్తులాగా ఉంటామని కోరుకుంటున్నాను. అదేవిధంగా మాకు ఇప్పుడున్న ఏ సర్వే అయినా, ఇందిరమ్మ సర్వే కానీ, రేషన్ కార్డ్ సర్వే కానీ, ఆత్మీయ భరోసా కానీ, రైతు భరోసా కానీ, ఈ సర్వేలన్నీ గ్రామ పంచాయతీ గ్రామ సభ ద్వారా మేమే గుర్తిస్తున్నామని చెప్పి చెడు ప్రచారం చేస్తున్నారు. ఇవి మాత్రం లీస్ట్ మాత్రమే. రెవెన్యూ శాఖకు సంబంధించిన ఏవైతే రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళు ఇచ్చినాయి. ఆత్మీయ భరోసా ఎవరైతే మన వెటర్నరీ, మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మన ఈచే సంబంధించిన వాళ్ళు ఆత్మీయ భరోసా వాళ్ళు ఇస్తున్నారు. తర్వాత ఏదైతే రైతు భరోసా ఉన్నాయో అవి కూడా వాళ్ళు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇచ్చినవి మాత్రమే లిస్ట్ మేము చదవడం జరుగుతుంది. ఎక్కడ కూడా లబ్ధిదారులను పంచాయతీ కార్యదర్శులు గుర్తించడం లేదు. ఇదొకటి మాత్రం మీడియాలో చాలా ఇబ్బంది గురి చేస్తుంది మాకు. మేము మాత్రం సరైన లబ్ధిదారులను ఎన్నుకోవడంలోనే ముందుంటున్నాం. ఇందిరమ్మ ఇళ్లలో కూడా మేము ఖచ్చితమైన లబ్ధిదారులను ఎన్నుకోవడంలోనే ముందుండి పోతున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి మా సమస్యలు చాలా జటిలంగా ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్ కంటే మా డిపార్ట్మెంట్ చాలా ఘోరమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి మాకు మంచి దారి చూపుతారని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారిని వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.